పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నేడు పుణ్యదినము నెమ్మితో రోహిణీయుక్తుడై శశాంకుడున్నవాడు మంత్రవంతముగ క్రమంబునన్ ఏ ఊరు పెండ్లి ఎగుడు కృష్ణ ప్రీతితోడా. ఈరోజు పుణ్యదినం. చంద్రుడు ప్రేమతో రోహిణీ నక్షత్రాన్ని కూడి ఉన్నాడు. మంత్రయుక్తంగా మీరైదుగురు సంతోషంగా ద్రౌపదిని వరుసగా వివాహం చేసుకోండి అని నిశ్చయించి పంచినన్ పాంచాలపతియును కరంబనురాగంబున పురంబష్ట శోభనంబు సేయించి సమారబ్ధ వివాహ మహోత్సవుండయ్యన్. అంత నిరంతర క్రముక కదలి స్తంభ శుంభత్ సంభృత నవామ్రాశ్వత్థ పల్లవ మాలాలంకృత ద్వార తోరణంబులను చందనోదక సంసిక్త ప్రాంగణ రంగవల్లీకృత కర్పూర మౌక్తిక ప్రకరంబులను కౌతుకోత్సవ మంగళ శృంగార వారాంగనా ప్రవర్త్యమాన స్వనియోగ కృత్యంబులను ఉత్సవ సందర్శనాగతానేక రాజన్య సుహృద్బాంధవ బ్రాహ్మణ సంకులంబుననుంజేసి ఒప్పుచున్న ద్రుపద రాజమందిరంబునన్ పూర్వోత్తర దిగ్భాగంబున విచిత్ర నేత్ర వితత వితానముక్త మౌక్తిక కుసుమ మాలాలంబనాభిరామంబును సమీచీన చీనాంశుక విరచిత స్తంభవేష్టనంబును ప్రత్యగ్ర పల్లవ శాల్యక్షతాంచిత కాంచన పూర్ణ కలశోపశోభితంబును లాజాజ్య సంపూర్ణ సౌవర్ణ పాత్ర నవ సౌరభ బహువిధ పుష్ప సమిత్కుశాశ్మ శమ్యాభిరమ్యంబును నవగోమయ శ్యామ మరకత మణి ప్రభా పటల విలిప్త హిరణ్మయ వేదీ మధ్య సమిద్ధాగ్ని కుండ మండితంబును సర్వాలంకార సుందరంబునైన వివాహ మంటపంబున కుంజని నిజ పురోహితుండైన ధౌమ్యుండాదిగాన్ అనేక విద్వన్మహీసుర నివహంబుతో కరంబొప్పి అని నిర్ణయించి వ్యాసమహర్షి ఆజ్ఞాపించగా ద్రుపదరాజు కూడా మిక్కిలి ప్రీతితో పురానికి ఎనిమిది విధాలైన మంగళ అలంకారాలు చేయించి వివాహ మహోత్సవాన్ని చక్కగా ప్రారంభించాడు. అప్పుడు ఎడతెగని పోక అరటి స్తంభాలతో నిండుగా ధరించిన క్రొత్త మామిడి రావి చివుళ్ల దండలతో అలంకరించబడిన లోపలి వెలుపలి ద్వారాలతోనూ మంచి గంధపు నీటితో చక్కగా తడపబడిన ముంగిళ్లలో ముగ్గులుగా చేయబడిన పచ్చ కర్పూరాల ముత్యాల సమూహాలతో వివాహ మహోత్సవం కొరకు కావించుకున్న మంగళ అలంకారాలు గల వేశ్యలు చేస్తున్న నియమిత కార్యాలతో వివాహ మహోత్సవం చూడవచ్చిన అనేక మంది రాజులతో, మిత్రులతో, బంధువులతో, బ్రాహ్మణులతో క్రిక్కిరిసి శోభిల్లుతున్న ద్రుపదుని ఇంటిలో ఈశాన్య దిక్కున రంగురంగుల వస్త్రాలతో నిర్మించబడిన విశాలమైన మేల్కట్ల నుండి క్రిందికి విడువబడిన ముత్యాల పూలదండలు వ్రేలాడడం చేత మనోహరమైనది. చక్కని పట్టు వస్త్రాలతో కల్పింపబడిన స్తంభపు చుట్లు కలది. కొత్త చివుళ్లతో బియ్యపు అక్షతలతో ఒప్పుతున్న బంగారు పూర్ణ కలశాలతో ప్రకాశిస్తున్నది. పేలాలతో నేతితో నిండిన బంగారు పాత్రలతో కొత్త వాసనలతో కూడిన పెక్కు విధాలైన పువ్వులతో, సమిధలతో, దర్భలతో, సన్నెకలుతో, యజ్ఞ పాత్రలతో మనోహరమైనది. అప్పుడే పెట్టిన ఆవు పేడవలె నల్లని మరకత మణుల కాంతి సమూహంతో అలుకబడిన బంగారు వివాహ వేదిక నడుమ మండుతున్న హోమకుండం చేత అలంకరింపబడినది. అన్ని అలంకారాలతో అందమైనది అయిన కళ్యాణ మండపానికి వెళ్ళి తమ పురోహితుడైన ధౌమ్యుడు మొదలైన పెక్కుమంది పండిత బ్రాహ్మణ సమూహముతో మిక్కిలి ఒప్పి ఉన్నది. అనఘులు కృత మంగళాభిషేకులు ధృత సముచిత వేష ప్రశస్తరత్న భూషణుల్ కౌరవ పుంగవులేవురున్ ఏతెంచిరి అంత పూర్ణేందువదన అధిక విదగ్ధ పుణ్యాంగణ విరచిత లలిత ప్రసాధనాలంకృతాంగి కమలాక్షి కమనీయ కాంతా సహస్రంబుతో చనుదెంచన్ ఆ ద్రుపద తనయా భూరి భూసురేంద్ర పుణ్యాహరవమును మంగళ ప్రగీత మధురరవము వివిధ తూర్య వేణు వీణారవంబును విస్తరిల్లె దిశల విభవయుక్తి. పుణ్యాత్ములు మంగళ స్నానం చేసిన వారు, తగిన వేషం, ప్రసిద్ధమైన రత్న ఆభరణాలు ధరించిన వారు, కురువంశ శ్రేష్ఠులు అయిన పాండవులైదుగురు వచ్చారు. అప్పుడు నిండు చంద్రుని వంటి ముఖం గలది, మిక్కిలి నేర్పరులైన ముత్తైదువుల చేత అలంకరించబడిన అవయవాలు గలది, కమలాల వంటి కన్నులు గలది అయిన ద్రౌపది అందమైన స్త్రీలు వేయి మందితో కలిసి వచ్చినది. పెక్కుమంది బ్రాహ్మణ శ్రేష్ఠుల పుణ్యాహధ్వని, మంగళ గీతాల మధురధ్వని, పిల్లన గ్రోవుల వీణల వివిధ వాద్యాల ధ్వని మహావైభవంతో దిక్కులకు వ్యాపించినాయి. వితత ప్రదక్షిణావర్తిత దీప్త శిఖానలమున ధృతివేల్చి పురోహితుడగు ధౌమ్యుడు బుధ సమ్మతుడు వివాహ ప్రయుక్త మంత్రాహుతులన్.
ఇట్లు వేల్చి ముందర ధర్మపుత్రునకు ద్రుపద రాజపుత్రిన్ పాణిగ్రహణంబు సేయించి తొల్లి ఏవురకు వివాహంబు సేయునప్పుడు కన్యాత్వంబు దూషితంబు గాకుండన్ ఈశ్వరు వరంబునన్ కౌమారంబు వడసిన ఆ కన్యకన్ క్రమంబున భీమార్జున నకుల సహదేవులకున్ పాణిగ్రహణంబు సేయించిన జనులాశీరవంబును చదలదివురు దేవదుందుభినాదంబు దివ్యగంధమందగంధవహామోదమాన కుసుమ వృష్టియును మహాముదముతో విస్తరిల్లే. పండితులకు ఇష్టమైన వాడు పురోహితుడు అయిన ధౌమ్యుడు వివాహ సమయంలో చేయవలసిన మంత్రపూర్వకాలైన ఆహుతులను విస్తరిల్లి ప్రదక్షిణంగా చుట్టూ తిరిగి మండే మంటలున్న అగ్నిహోత్రంలో దహనమయ్యేటట్లు వేసినాడు. ఈ విధంగా ఆహుతి చేసి మొదట ధర్మజునికి ద్రౌపదినిచ్చి వివాహం చేయించాడు. ఐదుగురిని వివాహం చేసుకున్న కన్యాత్వం చెడకుండా ఈశ్వరుని వలన పూర్వం వరం పొందిన ద్రౌపది మళ్ళీ కన్యాత్వం పొందగా ఆమెను వరుసగా భీమార్జున నకుల సహదేవులకిచ్చి వివాహం చేయించాడు. అప్పుడు జనుల ఆశీర్వాద ధ్వని, ఆకాశంలో మ్రోగే దేవతల భేరుల ధ్వని, మంచి వాసన గల మందమారుతంతో పరిమళించే పూలవాన మిక్కిలి సంతోషముతో అతిశయించాయి. అని వైశంపాయనుండు జనమేజయునకు చెప్పెనని అని వైశంపాయనుడు జనమేజయునకు చెప్పినాడు. ఆశ్వాసాంతములు. విద్యా విలాస పార్థివ విద్యాధర నిఖిల రాజ విద్యానిధి సీతద్యుతి విశదయశ ప్రసరద్యోతిత సర్వలోక రాజమహేంద్ర. విద్యలలో ప్రకాశించేవాడా, రాజులలో విద్యాధరుడైన జీమూత వాహనుని వంటివాడా, అన్ని రాజ విద్యలకు నిధివైనవాడా, చంద్రుని వలె తెల్లని కీర్తి యొక్క వ్యాప్తితో అన్ని లోకాలను ప్రకాశింపజేసినవాడా, ఓ రాజరాజ నరేంద్ర. రాజరాజ గుణరాజిత రాజతేజ రాజకులదీప విశిష్టాంభోజమిత్ర నృపపూజిత పాదాంభోజ భూవినుత పుణ్యవరేణ్య. రాజరాజా, మంచి గుణాలతో ప్రకాశించేవాడా, ప్రకాశించే పరాక్రమం గలవాడా, రాజవంశంలో దీపం వంటివాడా, సదాచార సంపన్నులు అనే కమలాలకు సూర్యుని వంటివాడా, రాజుల పూజలందుకున్న పాదపద్మాలు గలవాడా, లోక ప్రశంస పొందినవాడా, పుణ్యాత్ములలో శ్రేష్ఠుడా.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.